దేవునికి స్తోత్రం. ఈ వీడియోలో మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క తల్లి అయినటువంటి మరియమ్మ గారి విషయంలో హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు జాన్ వెస్లీ గారు మాట్లాడినటువంటి మాటలకు ఒక దైవ సేవకుడిగా నా యొక్క స్పందనను నేను తెలియజేస్తా ఉన్నాను. గాబ్రియేలు దేవదూత మరియమ్మ గారి దగ్గరికి వచ్చి మాట్లాడినటువంటి దాని గురించి వారు చెబుతూ, నోరుమూయి అని గాబ్రియేలు దూత అన్నట్టు వారు చెప్పారు. దాని విషయంలో సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క తల్లి అయినటువంటి మరియమ్మ గారి గురించి అసలు ఏమని రాయబడి ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఏంటంటే స్త్రీలను గౌరవించాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వ్యభిచారం మందు పట్టబడినటువంటి స్త్రీని కూడా అమ్మ అని పిలిచారు. కనుక బైబిల్ గ్రంథంలో స్త్రీలను కించపరిచినట్టు ఎక్కడా లేదు. వారి యొక్క గుణ లక్షణాలు మంచిగా ఉన్నటువంటి వారిని ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథం వారిని సన్మానించింది, మెచ్చుకుంది. కనుక ఇప్పుడు అసలు బైబిల్ గ్రంథంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క తల్లి అయిన మరియమ్మ గారి గురించి అసలు లేఖనం ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకొని దాన్ని మనం వివరించుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 26 వచనంలో, 6వ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. గాబ్రియేలు దేవదూత కన్య మరియ గారి దగ్గరికి వచ్చింది. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, నీవు దేవుని వలన కృప పొందితివి. దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నువ్వు కృప పొందితివి. మొట్టమొదటగా మరియమ్మ గారిని తండ్రి అయినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి రావటానికి ఆమెను ఎన్నుకున్నారు. మొట్టమొదటిగా మరియమ్మ గారు దేవుని వల్ల కృప పొందినటువంటి వ్యక్తి, దేవుని వలన దయ పొందినటువంటి వ్యక్తి. అయితే ఆమె ఏమందంటే, దేవుని వలన నువ్వు కృప పొందితివి, ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుడు కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారి జననం గురించి గాబ్రియేలు దేవదూత మరియమ్మ గారితో చెబుతున్నప్పుడు ఆమె ఏమనందంటే, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి విషయం, దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడి ఉంది? అందుకు మరియా, నేను పురుషులను ఎరుగని దానిని ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, కన్యగా ఉన్నటువంటి మరియమ్మ గారు పురుషుడు తెలియదు, మరి నాకు గర్భం ఎలా వచ్చింది అని ఆమె అనుకున్నప్పుడు, నేను పురుషుని ఎరగనే అని చెబుతున్నప్పుడు గాబ్రియేలు దూత ఏమని చెప్తున్నారు? పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పారండి. ఈ సందర్భాన్ని గురించి వారు మాట్లాడుతూ జాన్ వెస్లీ గారు నోర్మి అని గాబ్రియేలు దూత మరియమ్మ గారిని అన్నట్టు చెప్పారు. ఒక కన్యక గర్భవతి అయిందని అని ఆమె అనుకున్నప్పుడు, నాకు పురుషుడంటే తెలియదే, మరి నాకు ఎలా గర్భం వచ్చింది అని ఆమె ఆ విషయాన్ని గురించి ఆమె ఆలోచించుకుంటా ఉంది. అప్పుడు గాబ్రియేలు దేవదూత గారు వివరణ ఇస్తున్నారు. నీవు దేవుని వల్ల కృప పొందితివి, నీకు దేవుని దయ ఉంది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో నువ్వు గర్భం ధరిస్తావు. ఎందుకంటే పుట్టబోయేటటువంటి వ్యక్తి ఎవరంటే లోకరక్షకుడు, దేవుని కుమారుడు, పరిశుద్ధుడైనటువంటి శిశువు పుడుతున్నాడు అని చెప్పిందండి. మరియమ్మ గారు మొట్టమొదటిగా దేవుడు ఆమెకు తోడుగా ఉన్నాడు. రెండవదిగా మరియమ్మ గారు దేవుడు దయ పొందింది. మూడవదిగా మరియమ్మ గారు దేవుని యొక్క కృప పొందింది. నాలుగవదిగా మరియమ్మ గారి విషయంలో మనం ఆలోచిస్తే దేవుని వాక్యం ఏమని రాయబడింది మరియమ్మ గారి గురించి? ఎలిజబెత్ ఏమని చెబుతూ ఉంది? 42వ వచనంలో దేవుని వాక్యంలో, స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. చూడండి, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చును నాకెలాగు ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనం చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును గాక, నమ్మిన ఆమె ధన్యురాలు అని. చూశారండి, స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, ఈ భూమి మీద పుట్టినటువంటి స్త్రీలందరిలో ఆశీర్వదించబడినటువంటి ఆమె మరియమ్మ గారు. కనుక మరియమ్మ గారి గురించి బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు భక్తుల ద్వారా, లూకా గారు వైద్యుడు, ఆయన ద్వారా ఎంత స్పష్టంగా రాయించాడు. మరి అటువంటి మరియమ్మ గారిని అలాగ తోడనాడొచ్చా, అలాగ మాట్లాడొచ్చా? అపోస్తుల కార్యాలు కూడా లూకా గారు ఆమె గురించి రాసినటువంటి సందర్భం ఏంటి? దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే లూకా సువార్తలో కూడా మరియమ్మ గారి గురించి, క్షమించాలి, అపోస్తుల కార్యాల్లో కూడా లూకా గారు మరియమ్మ గారి గురించి రాశారండి. దేవుని యొక్క వాక్యంలో 120 మంది జాన్ మార్కు గారి యొక్క ఇంటిలో మేడగదిలో తండ్రి వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మ దేవుడి కొరకు కనిపెడుతున్నప్పుడు అక్కడ వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, మొదటి అధ్యాయం 14 వచనం అపోస్తుల కార్యాల గ్రంథం, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. 120 మందిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తల్లి అయినటువంటి మరియమ్మ గారు ప్రదానం చేయబడిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత, యోసేపుతో వివాహం అయిన తర్వాత పుట్టినటువంటి సంతానం కూడా 120 మందితో కలిసి మేడగదిలో వారు ఉన్నారు అని వాక్యం స్పష్టంగా ఉంది. కనుక మనము ఒక దైవజనుడు తెర ముందుకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు మాట అనేది జాగ్రత్తగా ఉండాలి. ఒక దైవజనుడిగా దేవుని వాక్యం ఏమని చెబుతుంది? అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసినటువంటి పత్రికలో దేవుని వాక్యం ఏమని రాయబడింది? తిమోతితో, తిమోతి, నీ యవ్వనమును బట్టి ఎవడూ నిన్ను తృణీకరింపకు, కానీ మాటలోను ప్రేమలోను విశ్వాసంలోను ప్రవర్తనలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు అని పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు గారి ద్వారా తిమోతి గారికి రాయించారు. కనుక మాట ఎలా మాట్లాడాలో ఒక దైవజనుడిగా గౌరవంగా మాట్లాడాలి. ముఖ్యంగా స్త్రీలను విషయంలో ఎంత గౌరవించి మాట్లాడాలండి. పరిశుద్ధాత్మ దేవుడు లూకా గారి ద్వారా మరి దేవుని యొక్క వాక్యంలో ఎంత స్పష్టంగా ఆమెను ఎలాగా, ఆమెలో ఉన్నటువంటి గుణలక్షణాలు ఏ విధంగా తెలియజేశారు. దేవుని వల్ల కృప పొందిందని, ఆమె మీద దేవుడి దయ ఉందని, దేవుడు తోడుగా ఉన్నాడని. ఎలిజబెత్ గారు కూడా మరియమ్మ గారిని నువ్వు ధన్యురాలువు, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిందారు అన్నారు.
హోసన్నా మినిస్ట్రీస్లో ఉన్నటువంటి జాన్ వెస్లీ గారికి వాక్యం విషయంలో జ్ఞానం లేదు, వాక్య పరిజ్ఞానం లేదు. ఒక వాక్యాన్ని తీసుకొని దాని గురించి వివరించటం తెలీదు. వాక్య పరిజ్ఞానం జీరో హోసన్నా మినిస్ట్రీ జాన్ వెస్లీ గారు. ఎందుకంటే స్టేజీ మీద నిలబడుతున్నప్పుడు ఏదో సొల్లు మాటలు, సోది మాటలు, పనికిమాల మాటలు ఎదుటిగా ఉన్నటువంటి వారిని నవ్వించాలనే ఉద్దేశంతో చెబుతారు. కానీ ఎక్కడ ఒక వాక్యాన్ని గురించి, ఆ వాక్యానికి సంబంధించినటువంటి సమయం ఏంటి, సందర్భం ఏంటి, అక్కడ వాక్యం ఎందుకు రాయబడింది, దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఆ సందర్భంలో ఆ వాక్యాన్ని రాయించారు, ఆ వాక్యంలో నుంచి ఈ తరంలో ఉన్నటువంటి మనం ఆ వాక్యం నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అని ఒక్క వాక్యాన్ని గురించి క్షుణ్ణంగా పరిశోధించి పరిశీలించి పరిశుద్ధాత్మ దేవుడి సహాయంతో ఒక్క వాక్యాన్ని వివరించినటువంటి విధానం లేనే లేదండి. పాటల విషయంలో ఓకే, మంచిగా పాటలు పాడతారు, కానీ వాక్య పరిజ్ఞానం లేదు. ఆ స్టేజీ మీద నిలబడినప్పుడు ఆ యొక్క చేతి యొక్క కాలర మనవటం, ఆ వందనాలు స్టైల్గా చెప్పటం, సినిమా టైపులో యూట్యూబ్లో ట్రోల్స్ చేస్తున్నారు. సినిమా వాళ్ళు హీరోలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తిస్తున్నారని యూట్యూబ్లో సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు సేవకుల మీద. అది గమనించరు, అది తెలుసుకోరు. మైక్ ముందు ఏం మాట్లాడతారో తెలీదు, ఏదో మాట్లాడుతున్న ఎదుటి నవ్వించడానికి అనుకుంటారు. దేవుని వాక్యం ఏమని చెబుతూ ఉంది? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ లెక్క చెప్పాలని ఉంది వాక్యంలో. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, ఏ విషయంలో మాట్లాడుతున్నావు, దాని గురించి పూర్తిగా వివరణ దేవుడికి ఇవ్వాలని వాక్యంలో చెప్తుంది. వాక్యం చెబుతుంది. మొట్టమొదటిగా దేవుడిని క్షమించమని అడగాలి జాన్ వెస్లీ గారు. ప్రభువా, మీరు ఎన్నుకున్నటువంటి సాధనమైనటువంటి మరియమ్మ గారి విషయంలో నేను అలాగా గాబ్రియేలు దూత నోర్మి అని అందని నేను అన్నాను. గాబ్రియేలు దూత నోర్మి అల్లా, దయాప్రాప్తురాలా నీకు శుభము, నీవు దేవుని వల్ల కృప పొందితివి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని గౌరవించి మాట్లాడిందండి దేవదూత మరియమ్మ గారిని. ఆమె కన్యక, పురుషుని ఎరగనటువంటి ఆమె దేవుని సంకల్పంలో దేవుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తి మరియమ్మ గారు. మరియమ్మ గారిని పూజించాలా పూజించకూడదా అనేది కాదు ఇక్కడ సందర్భం. దేవుడు ఎన్నుకున్నటువంటి వారిని, దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారిని మనం గౌరవించాలి. అంతేగాని మన నోటికొచ్చినటువంటి మాటతో మనం మాట్లాడి ఎదుటోళ్ళు నవ్వించాలని మాట్లాడితే జ్ఞానం ఉండదండి. మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కనీసం సెన్స్ పనిచేయదా, ఎలా మాట్లాడుతున్నాం, ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నాం అని. పాత నిబంధనలో దేవుని వాక్యంలో ఉంది కదా, ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల యొక్క ఆత్మలు వారి స్వాధీనంలో ఉంటాయని. మనం ఏం మాట్లాడుతున్నాం అనేది మనకు తెలుసు. మనకు తెలియకుండా మనం గబక్కన మాట్లాడం లోకస్తుల్లాగా.
లోకస్తులు, లోకంలో ఉన్నటువంటి వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తల్లి అయినటువంటి మరియమ్మ గారి గురించి ఎవరైనా ఏదనంటే మనందరం ఒకే తాటి మీదకి వచ్చి వారిని మనం గద్దించి, ఎందుకు మీరు ఎట్లా అంటున్నారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియమ్మ గారి విషయంలో అని మనం అనాల. కంచే చేను మేస్తే కాసేవాళ్ళు ఎవరు? మనోళ్ళే. మనం బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు, చరిత్రలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నియమించిన వ్యక్తుల్ని మనమే దూషించి మనమే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బయట వాళ్ళు ఇంకెట్ట మాట్లాడతారు? కనుక మన ఇల్లు మనం ఊడ్చుకొని శుభ్రం చేసుకోవాలి, ఎదుటోడు వచ్చి మన ఇల్లు శుభ్రం చేయడం కాదు. కనుక దైవజనులు ఎవరైనా సరే, ఈ వాక్యం వింటున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే దైవజనులు ఉంటే జాగ్రత్తగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. ముందు నేర్చుకోవాలండి. మాట్లాడటం కూడా అనేది కూడా ఒక స్కిల్స్, మాట్లాడటం అనేది కూడా ఒక కళ, మాట్లాడటం అనేది కూడా ఒక అలవాటు. అర్థమైందంటారా? కుటుంబాల్లో మాట్లాడుకున్నట్టు, సరదాగా మాట్లాడుకున్నట్టు మైక్ ముందుకొచ్చి స్టేజీ మీద మాట్లాడితే కుదరదు. వాక్యం విషయంలో వాక్యాన్ని వివరించేటప్పుడు జాగ్రత్తగా ప్రతి మాట, ప్రతి సందర్భం జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాలి. ఇదివరకులాగా లేదు పరిస్థితి. మనం ఏది మాట్లాడినా పబ్లిక్లో అందరికీ తెలిసిపోద్ది. కనుక సోషల్ మీడియా ట్రోల్స్ వస్తూ ఉంటాయి. వయసు పెరిగినప్పుడు జ్ఞానం కలిగి మాట్లాడాలి. అంతేగాని మనం ఏదో మాట్లాడడం అన్న ఎదుటి వాడిని తృప్తిపరచడానికి, ఎదుటి వాడిని నవ్వించడానికి మాట్లాడితే ఎట్టండి? జాన్ వెస్లీ గారు అసలు వాక్య పరిజ్ఞానం లేదు, సొల్లు సోది, అసలు ఏం మాట్లాడుతారో తెలియదు. అర్థమైందంటారా? ఒక్క వాక్యాన్ని తీసుకొని దాని గురించి వివరించినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కనుక చూడండి, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత ట్రోల్స్ జరుగుతూ ఉందో. జాగ్రత్తగా మాట్లాడాలండి. దైవజనులు, మరి ముఖ్యంగా దైవజనులైనటువంటి వారు జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతి మాట సోషల్ మీడియాలో వెళ్తున్నప్పుడు ఆ మాట విషయంలో దేవుడికి లెక్క చెప్పాలన్నమాట. ఏదో మనం మాట్లాడితే అంటే అట్ట, తాము జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివే కానీ చెడ్డవే కానీ ప్రతి వాడు తీర్పు పొందినట్టు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి అని దేవుని వాక్యంలో ఉంది. మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాట గురించి విమర్శించిన లెక్క చెప్పాలని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పారు. మరి ఇంత వాక్యం ఇంత స్పష్టంగా దేవుని వాక్యం రాయబడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడి సహాయంతో లేఖనాలు భక్తులు రాసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పినప్పుడు మనం ఎంత జాగ్రత్త మాట్లాడాలి.
అలాగే అపోస్తులు విషయంలో కూడా, పేతురు గారి విషయంలో, యాకోబు గారి విషయంలో కూడా చాలామంది పేతురు గారు, పేతురు, యాకోబు ఎవరు మన ఇంటి పక్కన వాళ్ళ, మన చుట్టాలా, మన బంధువుల, మన స్నేహితుల, మన ఇరుగు పొరుగు వారా? భక్తులను గౌరవించడం నేర్చుకోవాలి. పేతురు గారు, యాకోబు గారు, అబ్రహాము గారు భక్తులను గౌరవించాలండి. వాళ్ళ త్యాగం ముందు, వాళ్ళ పరిచయం ముందు, వాళ్ళ కాలు గోటు కూడా సరిపోము మనం. వాళ్ళ కాలు గోటు కూడా మన భక్తి సరిపోదు. వాళ్ళ త్యాగం, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కొరకు వాళ్ళు పడినటువంటి శ్రమ, అది విలువ కట్టలేనటువంటిది, వెల కట్టలేనిది, విలువ కట్టలేనటువంటిది. వాళ్ళు భక్తులు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారు. పేతురు, యాకోబు, యోహాను, ఏం పిలవడం అది? పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు, మరియమ్మ గారు అని పిలవాలండి, గౌరవించాలి గారు అని. కనుక ఈ యొక్క విషయాన్ని వింటున్నటువంటి వారు ఎవరైనా సరే, విశ్వాసులైనా దైవజనులైనా సరే, ఎవరైనా సరే జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోండి. మరి ముఖ్యంగా దైవజనులు, నీ మాట విశ్వాసులకు మాదిరిగా ఉండాలని దేవుని వాక్యంలో స్పష్టంగా ఉంది. తిమోతి గారు రాసిన మొదటి పత్రికలో దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. నేను చదువుతాను, జాగ్రత్తగా చూడండి మీరు. పౌలు గారు తిమోతికి రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాసినటువంటి పత్రికలో చూడండి, దేవుని వాక్యం ఏమని రాయబడింది? అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో ఏమని రాయబడింది దేవుని వాక్యంలో? నీ యవ్వనం బట్టి ఎవరును నిన్ను తృణీకరింపము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. నాకు ఈ యొక్క చెయ్యి నోటికాడ పెట్టుకోవడం అనేది కొంచెం అదొక పొరపాటు అండి. అలా పెట్టుకోకూడదు, నాది కూడా తప్పే. అదేంటారు, అలా పెట్టుకోకూడదు. దాని విషయంలో కూడా నేను నేర్చుకుంటా, దిద్దుకుంటా. కనుక ఇక్కడ దేవుని వాక్యంలో ఏమని రాయబడింది? మాటలోను. చూసారండి, తిమోతి గారు ఒక దైవజనుడు, అపోస్తులైన పౌలు గారు ఆయన అపోస్తులుడు, తిమోతి గారు ఆయన ఆత్మీయ కుమారుడు. దైవజనుడైనటువంటి తిమోతి, నీ మాట జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అని స్పష్టంగా చెప్పారు. కనుక జాగ్రత్తగా మాట్లాడాలి, మన మాట జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యూట్యూబ్లో ట్రోల్స్, క్రీస్తుని అంగీకరించినటువంటి వారు క్రైస్తవుల విషయంలో జరిగినటువంటి ట్రోల్స్ మరి ఎవరి విషయంలో అలా జరగట్లేదండి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో. కనుక జాగ్రత్తగా మనం మాట్లాడదాం. మన మాట దేవుడి దగ్గర లెక్క చెప్పాలి అనేటటువంటి స్పృహ కలిగి, జ్ఞానం కలిగి, వివేచన కలిగి మనం ఉందాం.
మరియమ్మ గారిని దేవుడు ఎన్నుకున్నటువంటి పాత్ర. తండ్రి అయినటువంటి దేవుడు మరియమ్మ గారిని ఎన్నుకున్నారు. ఆమెకు ప్రభు తోడుగా ఉన్నాడు. ఆమె ప్రభు యొక్క దయ పొందింది. ఆమె ప్రభు యొక్క కృప పొందింది. ఆమె స్త్రీలలో ధన్యురాలైంది. జాన్ మార్కు గారి యొక్క ఇంటి గదిలో 120 మంది తండ్రి వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్మ దేవుడి కొరకు కనిపెట్టమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పుడు వారితో పాటు కలిసి తగ్గింపు కలిగినటువంటి జీవితం కలిగి ఉన్నారు. అదండి వాక్యంలో ఉన్న విషయం, నా సొంత మాటలు కాదు ఇవి. పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో రాయించిన విషయాలనే నేను నేర్చుకొని దేవుడి సహాయంతో నేను చెబుతున్నటువంటి మాటలు ఇవి, నా సొంత మాటలు కాదు ఇవి. కనుక వినండి, ముందు వినాలి, నేర్చుకోవాలి, వాక్యం ప్రకారం మనం జీవించాలి. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించి మనలో మార్పు రావటకు ప్రభు సహాయం చేయునుగాక. ప్రభు సహాయం చేస్తున్నప్పుడు మనలో మనం మారి ప్రభు కొరకు జీవించునుగాక. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో హృదయపూర్వక వందనాలు. నా పేరు డానియేల్, నేను దైవజనుడిని.